Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. ప్రస్తుతం రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యేలు దూరంగా ఉన్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కామని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారు. ఆయన ప్రతిపక్ష హోదా కావాలని హైకోర్టును కూడా ఆశ్రయించారు. కానీ సమావేశాలకు హాజరు కావాల్సిన బాధ్యత వైసీపీ ఎమ్మెల్యేలకు ఉందా లేదా అనే చర్చ ప్రజల్లో సాగుతుంది. వైసీపీ ఎమ్మెల్యేలు అయితే సమావేశాలకు హాజరై ప్రజల పక్షాన ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. తక్కువ మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాము, మాకు తగినంత సమయం వాళ్ళు ఇవ్వరు, మేము ఏదైనా సమస్యపై మాట్లాడాలంటే అక్కడ మాట్లాడే సమయంలో మైకులు కూడా కట్ చేస్తారు, తగినంత సమయం ఇయ్యరు అనేది వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి చెప్తున్నమాట. అదే ప్రతిపక్ష హోదా కల్పిస్తే అక్కడ ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి తగినంత సమయం ఇస్తారు, అప్పుడు ప్రజా సమస్యలపై మేము మాట్లాడే అవకాశం ఉంటుందని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలు ప్రతిపక్ష హోదా వైసీపీకి ఇవ్వలేదు కాబట్టి కనీసం విపక్ష పార్టీగా అయినా వైసీపీ ఎమ్మెల్యేలు హాజరై ప్రజా సమస్యలపై ప్రశ్నించాల్సిన అవసరం ఉందని పలువురు ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. అసెంబ్లీ సమావేశాలకు హాజరైతే అక్కడ ప్రశ్నోత్తరాలు, జీరో అవరు ఇలాంటి సమయాలలో అసెంబ్లీలో మాట్లాడే అవకాశం వస్తుంది. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు హాజరైతే అక్కడ ఏదైనా వీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించేటప్పుడు వారికి సరైన సమయం ఇవ్వకుండా, ప్రశ్నించకుండా సభలో వీరికి ఏదైనా సరైన అవకాశం లేకపోతే అప్పుడు బయటకు వస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. ప్రజల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వలేదు, అందుకే వారు బయటకు వచ్చారు అనే భావన ఏర్పడుతుంది. కానీ పూర్తిగా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే వైసీపీపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుందని ప్రజలు భావిస్తున్నారు. ఖచ్చితంగా అయితే కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు, స్పీకర్లు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇలా ఎమ్మెల్యేలు, మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేలు శాసనసభకు హాజరు కావాలి, వారికి మాట్లాడే అవకాశం కల్పిస్తామని అంటున్నారు. అది ఎంతవరకు నిజమనేది వైసీపీ ఎమ్మెల్యేలు శాసనసభకు హాజరైతే కానీ తెలియదు. శాసనసభకు వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరు కాకపోవడానికి మరో కారణం ఏంటంటే, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు శాసనసభకు హాజరయ్యారు, ప్రజా సమస్యలపై ప్రశ్నించారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు శాసనసభకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు హాజరైనప్పుడు అప్పట్లో వైసీపీ ఎమ్మెల్యేలు వారిని చాలా అవహేళనగా, ఎటకారంగా మాట్లాడారు. అలాగే చంద్రబాబు నాయుడు గారిపై అనేక విమర్శలు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేలు శాసనసభకు హాజరైతే ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వారు కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటు వారి ఎమ్మెల్యేలను మాట్లాడే అవకాశం ఇవ్వకుండా హేళనగా, ఎటకారంగా అనేక విమర్శలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి శాసనసభ సమావేశాలకు హాజరు కావడం లేదనే ప్రచారం అయితే సాగుతుంది. ఖచ్చితంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలు అనేక అవమానాలు పడ్డ మాట వాస్తవం. అప్పట్లో చాలా వెటకారంగా వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీ నాయకులను మాట్లాడడం జరిగింది శాసనసభలో. అయితే అప్పట్లో తెలుగుదేశం పార్టీకి 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా వారు శాసనసభకు హాజరయ్యేవారు. తర్వాత ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబంపై అప్పట్లో శాసనసభలో వ్యక్తిగతంగా విమర్శలు చేయడంతో ఆయన నా కుటుంబాన్ని దూషించారు, నేను తిరిగి ముఖ్యమంత్రి అయ్యే వరకు శాసనసభలో అడుగు పెట్టనని సవాలు విసిరి శాసనసభ సమావేశాలకు హాజరు కాకుండా బయటికి రావడం జరిగింది. ఆ తర్వాత ఆయన హాజరు కాకపోయినా పార్టీ ఎమ్మెల్యేలు మాత్రం శాసనసభకు హాజరయ్యేవారు, ప్రజా సమస్యలపై ప్రశ్నించేవారు. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు శాసనసభకు హాజరు కాకపోతే ప్రజల్లో వారిపై విమర్శలు వచ్చే అవకాశం ఉంటుంది. అది వైసీపీ ఎమ్మెల్యేలు గమనించలేకపోతున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఖచ్చితంగా అయితే వైసీపీ ఎమ్మెల్యేలు శాసనసభ సమావేశాలకు హాజరు కావాలి. వైసీపీకి తక్కువ సీట్లు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా వారికైతే ప్రతిపక్ష హోదా రాదు. విపక్ష పార్టీగా అయినా వారు అసెంబ్లీ సమావేశాలకు హాజరై ప్రజా సమస్యలపై ప్రశ్నించి అప్పుడు కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఎవరైనా ఏదైనా వెటకారంగా, అవహేళనగా మాట్లాడి ఏదైనా వీరిని అవమానపరిచే విధంగా ప్రవర్తిస్తే అప్పుడు సమావేశాలకు వెళ్లకుండా ప్రజల్లోకి వెళితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో ఒక మంచి గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అవమానించారు కాబట్టి మేము సమావేశాలకు హాజరు కావడం లేదు అని వైసీపీ నాయకులు, ఎమ్మెల్యేలు ప్రజలకు చెప్పుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా పూర్తిగా సమావేశాలకు దూరం కావడం వలన శాసనసభకు హాజరు కాకపోవడం వలన వైసీపీకి నష్టం కలిగే అవకాశం ఉంటుందనేది ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు ఆలోచించుకోవాలి. ప్రజా సమస్యలపై పోరాడతారనే ఉద్దేశంతోనే ఎమ్మెల్యేలను ప్రజలు గెలిపిస్తారు. అది వదిలేసి మేము ప్రతిపక్ష హోదా ఇస్తేనే సమావేశాలకు వెళతామని అనడం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి వైసీపీ ఎమ్మెల్యేలు చర్చించుకోవాలి. ప్రజా సమస్యలపై శాసనసభలో పోరాడే హక్కు మీకు ప్రజలు కల్పించారు. ప్రతిపక్ష హోదా కల్పిస్తేనే మేము సభకు హాజరవుతాము, లేకుంటే లేదు అని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అంటే ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, అది ప్రజల చేతుల్లో ఉంది. ప్రజలు మీకు ఇవ్వలేదు కాబట్టి విపక్ష పార్టీగా అయినా మీరు కూటమి ప్రభుత్వంపై ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, ప్రజల తరపున పోరాడాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలు అమలు చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చింది. ఆ హామీలు ఇంకా చాలా అమలు కాలేదు. అలాంటి వాటిని ప్రశ్నించే హక్కు వైసీపీ ఎమ్మెల్యేలకు ప్రజలు కల్పించారు. అలా ప్రశ్నించి కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు వైసీపీ ఎమ్మెల్యేలకు ప్రజలు కల్పించారు. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వైసీపీ ఎమ్మెల్యేలు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలాగే శాసనసభకు హాజరు కాకపోతే ఖచ్చితంగా అయితే ప్రజల్లో వైసీపీ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుందనేది ఒకసారి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించుకోవాలి. అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే రాబోయే రోజుల్లో వైసీపీ ఎమ్మెల్యేలపై ప్రజలు తప్పుగా చర్చించుకునే అవకాశం ఉంటుంది.